హాయ్ అండి, అందరికీ నమస్తే. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే వచ్చే ఈ జ్యేష్ఠ అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. అందులోనూ ఈ అమావాస్య బుధవారంతో కలిసొచ్చిందండి. ఈ బుధవారం రోజున కలిసొచ్చిన అమావాస్య ఎంతగానో శక్తివంతమైన అమావాస్య. ఇప్పుడు చెప్పే విధంగా పూజ గనక చేశారంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా ఈ రోజున తొలగిపోతాయి. అలాగే లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకోవాలి. ఇంకా ఇంట్లో ఆడవారు ఏ కూర చేయాలి, ఏ కూర చేయకూడదు అనే దాని గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ కూర చేస్తే ఆర్థిక ఇబ్బందులు అనేది ఏర్పడుతుంది అనే దాని గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో ప్రతి తిథికి కూడా ప్రాధాన్యత అనేది ఉంది. అందులోనూ ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథులను మరింత ప్రత్యేకమైనవిగా భావిస్తాము. అయితే విశ్వావసునామ సంవత్సరంలో జూన్ 25 బుధవారం నాడు జ్యేష్ఠ అమావాస్య వచ్చింది. దీన్ని పితృదేవతలను స్మరించటానికి, గౌరవించటానికి నిర్దేశించిన రోజుగా చెప్పుకుంటాము. ఈ రోజున పూజలు, దాన ధర్మాలు మొదలైన కార్యక్రమాలు ఏవైనా కూడా చేయవచ్చు. అందులోని భాగంగా జ్యేష్ఠ అమావాస్య రోజు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఏ కూర తినాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. జ్యేష్ఠ పౌర్ణమి రోజున వట సావిత్రి వ్రతం చేసుకోలేని వారు, అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయలేని వారు అందుకు ప్రత్యేకమయంగా జ్యేష్ఠ అమావాస్య నాడు మర్రి చెట్టుని పూజించవచ్చని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి జూన్ 25 బుధవారం వస్తున్న ఈ జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా మహిళలందరూ కూడా దగ్గరలో ఉన్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, గంధం, కొన్ని పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా భర్తకు ఉన్న అపమృత్యువు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దీర్ఘ సుమంగళిత్వం కలుగుతుందంటున్నారు ప్రముఖ జ్యోతిష్య మాచిరాజు గారు. అలాగే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున శివ పూజ చేసిన చాలా మంచిదని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు అందరూ కూడా శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడం, అభిషేకం చేయించడం చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. శివాలయాలకి వెళ్ళడం కుదరని వాళ్ళు ఇంట్లోనే శివాభిషేకం చేయవచ్చంటున్నారు ప్రముఖులు, పండితులు. ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదా? ఈ 5 వస్తువులు ఇంట్లో నుంచి తీసేయాలట. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ దానాలు చేసిన అద్భుతమైన ఫలితాలు కూడా లభిస్తాయట.
జ్యేష్ఠ అమావాస్య రోజు కొన్ని దానాలు ఇస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చంటున్నారు జ్యోతిష్యులు. అలాంటి వాటిల్లో కొన్నింటిని చూస్తే ధాన్యం, వస్త్రాలు, పుస్తకాలు వంటివి దానం ఇస్తే చాలా మంచిదట. జాతక నవగ్రహ దోషాలు ఉన్నవారు జ్యేష్ఠ అమావాస్య నాడు శనిదేవునికి తైలాభిషేకం జరిపించిన చాలా మంచిదంటున్నారు. అంటే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శని భగవానుకి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించడం ద్వారా జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి సమస్త శుభాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. జ్యేష్ఠ అమావాస్య రోజు ఏదైనా నదిలో స్నానమాచరించినా చాలా మంచిదట. అలా కుదరకపోతే ఇంట్లో ఏదైనా నదీ జలం ఉంటే కానీ దానిని నీళ్ళలో కలుపుకొని స్నానం చేసినా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుందట. అలాగే ఈ రోజున ఉదయాన్నే స్నానం చేశాక సూర్యుడికి ఆగ్యం ఇస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చని పండితులు చెబుతున్నారు. అంటే రాగి చెంబులో నీళ్లను తీసుకొని అందులోకి ఎర్రని పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకొని కలిపి తూర్పు వైపునకు తిరిగి సూర్యభగవానుకి తల వంచుకుంటూ ఆ నీటిని కొద్ది కొద్దిగా వదులుతూ ఆగ్యం ఇవ్వాలట. రావి చెట్టు దగ్గర ఈ విధి విధానం పాటించిన మంచి జరుగుతుందంటున్నారు మాచిరాజు. అదేంటంటే ఈ అమావాస్య రోజు సాయంకాలం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ కొన్ని నీళ్లు పోసి చెట్టు ముందు దీపం వెలిగించి ప్రదక్షిణలు చేసుకోవాలట. ఇంకా ఈ రోజున పితృదేవతలు స్తోత్రం విన్నా చాలా మంచిదట. అలాగే ఉగ్రదేవతలు అంటే కాళీ, దుర్గా, చండీ, మహిషాసురవర్తిని అమ్మవార్ల ఆలయాలను దర్శించుకున్నా కూడా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయట. గ్రామ దేవతలను దర్శించుకొని నిమ్మకాయ దండ సమర్పించడం, నిమ్మకాయ లేదా చింతపండు పులిహోరను నైవేద్యంగా సమర్పించి వచ్చాక దాన్ని అందరికీ పంచిపెట్టడం వంటివి చేసినా కూడా చాలా వరకు జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయటండి. ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి లేకుంటే శివుని ఆలయానికి వెళ్ళి చింతపండు పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర కానీ అందరికీ పంచిపెట్టడం వల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయట. జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ఈ విధి విధానాలలో మీకు ఏవి అనుకూలంగా ఉంటే అవి ఆచరించుకోవడం, జాతక శని దోషాలను తొలగించుకొని సమస్త శుభాలను సిద్ధింపచేసుకోవడని సూచిస్తున్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ గారు. అలాగే ఈ రోజున గర్భవతులు, చిన్నపిల్లలు జాగ్రత్తగా ఇంట్లో ఉండాలండి. బయట వెళితే ఈ అమావాస్య రోజున అందరూ కూడా దిష్టిలు తీస్తూ ఇంటికి దిష్టి తీయడం, అలాగే అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి దిష్టి తీసి రోడ్ల మీద వేస్తూ ఉంటారు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కానీ చిన్నపిల్లలు కానీ చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి.
ఇకపోతే ఈ రోజున ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున తినకూడని పదార్థాలు ఏమిటంటే మాంసాహారం, కోడిగుడ్డు, చికెను, మటను, రొయ్యలు, అలాగే చేపలు ఇలాంటివి మాంసాహారాలు ఏది కానీ తినకూడదండి. పొరపాటున మీరు ఎంత పూజ చేసుకున్నా కూడా పొరపాటున వీటిలో ఏ వస్తువు కానీ తిన్నా కూడా ఆర్థిక ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి ఈ రోజున ఈ ఒక్క రోజున అయినా కూడా మాంసాహారానికి కాస్త దూరంగా ఉంటే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున దోసకాయ, వెజిటేబుల్స్కి వస్తే కూరగాయల్లో దోసకాయ, గుమ్మడికాయ, పులుపు ఉన్న వస్తువుల్ని కూడా కాస్త దూరం పెడితే చాలా మంచి జరుగుతుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. తెలుసుకున్నాం కదండి, జ్యేష్ఠ మాసంలో జాతకాలలో దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అనుకుంటే పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఏ కూరగాయలు తినాలి, ఏమి తినకూడదు, ఏమి తింటే ఆర్థిక ఇబ్బందులు అనేది ఏర్పడతాయి, ఏమి తింటే ఇల్లంతా కూడా ప్రశాంతత ఏర్పడుతుంది అనే దాని గురించి అన్నీ తెలుసుకున్నాం కదా. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.